దండ
ఫోన్ తీయండి, ఫోన్ తీయండి, ఫోన్.
ఎందుకు అలా వెళ్ళిపోతారు? వస్తుంది కదా ఆవిడ. నేను చెప్పింది అర్థం చేసుకోండి మీరు.
కొంచెం అటు సార్, మీరు కొంచెం అటు.
మీద పడిపోద్దని చెప్పాం.
డయాలసిస్ చేసి మీ ఆటో ఎవరైనా అమ్మాయిలు ఎక్కితే శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పాలి. అక్కడ వాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది అయితే నియర్ బై పోలీస్ స్టేషన్కి చెప్పాలి.
కొంచెం వెనక్కి.
అందుకే ఒక అన్నగా అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
జీవితాంతం మేడం కాదు, ఆవిడ వస్తుంది.
అందరి తరఫున ఉన్నానని చెప్పి నువ్వు కూడా అందరికీ భరోసా ఇవ్వాలి. నాలుగు
తమ్ముడు ఒక్కసారి.
ఎన్ని రోజులకు ఒకసారి డయాలసిస్ జరుగుతుంది?
ఆగు, ఈ అమ్మాయి
డే బై డే డయాలసిస్ జరుగుతుంది. అయినా డ్యూటీకి వెళ్తున్నావు.
అమ్మ ఇస్తారు, ఆగమ్మా ఇవి.
ఏమవుతావు పెద్ద అయ్యాక నువ్వు? ఓ సూపర్, ఐపీఎస్ అయిపోవాలి, నువ్వు డాక్టర్ అయిపోవాలి, ఓకేనా? దానికి బాగా కష్టపడి చదవాలి. నాన్నకి బాగాలేదేమో అలాంటివన్నీ మనసులో పెట్టు. మీ ఫ్యూచర్కి మీరు మంచిగా చదువుకోవాలి, ఓకేనా? ఏంటయ్యా మరి ఏంటి మెడిసిన్స్ పరిస్థితి అది ఏంటి? అది ఎంతవరకు మీకు అవైల్ అవుతున్నాయి? సర్వీస్ చేస్తున్నాడు ఆయన. ఏం చదువుకున్నావమ్మా నువ్వు? మేమందరూ ఉన్నామని చెప్పడానికి నీకు వచ్చాం, ఓకేనా? పర్లేదయ్యా. అంతే, నేనే ఇస్తాను. ఏమైంది మొదల రిపోర్ట్ పెట్టారా? చాలా మంది ఆడపిల్లల తరపున మీకు కడుతున్నా,
అందరు ఆడపిల్లలకి తమరే కదా మేడం రిప్రజెంటేటివ్.
అందుకే చెప్తున్నా, అందరు ఆడపిల్లల తరపున కడుతున్నా.
అంటే మాకు మంచి మంచి ఆలోచన. అంటే ఇదేముంది,
ఎక్కడ అక్కడ పట్టుకెళ్తా ఉంటాం.
మొత్తానికి డిపార్ట్మెంట్లో మొగ్గలు మీరు.
చాలా
మంచిగా మంచిగా సైన్ అవ్వాలి. 40 సంవత్సరాల సర్వీసు.
పైలట్ మీరే ఉంటారు కదా మొత్తం.
మీరు అదృష్టవంతులు. ఎక్కడంటే నాకు 25 సంవత్సరాలు అయిపోయిన తర్వాత హోమ్ మినిస్టర్ మేడం ప్రత్యక్షంగా చూడటం, మీరు మొదట్లో చూస్తారు. లేదు మేడం.
నవ్వుకుంటూ వచ్చేస్తాం. లాంగ్ జర్నీస్ చేస్తాం కదా, హ్యాపీగా చక్కగా నవ్వుకుంటూ అన్ని జోకులు వేసుకుంటూ వచ్చేస్తాం.
అంటే లాంగ్ జర్నీలో ఎటువంటి రవాణా నాలుగు
పర్వాలేదు, పెడితే రిసీవర్.
నాకు అన్నీ ఎందుకే పక్కనెట్టే.
ఎవరు కనుక్కుంటుంది? పరశురామా? అరే పరశురామేడి, అరే నీ గన్ను కూడా కట్టాలి. మేమందరం ఉన్నామని చెప్పడానికి నీకు వచ్చాం, ఓకేనా? ఓకేనా? దానికి బాగా కష్టపడి చదవాలి. నాన్నకి బాగాలేదేమో అలాంటివన్నీ మనసులో పెట్టుకోకూడదు, ఓకే? నాన్న హెల్త్ కేర్ నాన్న చూసుకుంటారు, అమ్మ చూసుకుంటారు, ఆయన భగవంతుడు ఉన్నాడు. మీ ఫ్యూచర్కి మీరు మంచిగా చదువుకోవాలి, ఓకేనా?
ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.